Telugu Desam party senior నేత, మాజీ మంత్రి, కృష్ణా జిల్లాకు చెందిన దేవినేని ఉమామహేశ్వరరావు సంబంధించిన ఫోన్ కాల్ ఇప్పుడు మీడియాలో, సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇటీవల ఒక కేసు విషయంలో కోర్టులో హాజరయ్యేందుకు రాజమండ్రి వెళ్ళిన ఈ మాజీ మంత్రి పోలవరానికి చెందిన కాంగ్రెస్ నాయకుడు రాంబాబు అనే ఒక సీనియర్ నాయకుడికి ఫోన్ చేశాడు. సరే, రాజకీయ నాయకులు ఎవరికైనా ఫోన్ చేసుకోవచ్చు, అందులో స్వేచ్ఛగా దానికి ఇబ్బంది ఏం లేదు. అయితే ఈ మాజీ మంత్రి గత ఎన్నికల్లోనే టీడీపీ నుంచి టికెట్ పొందలేకపోయాడు. ఎక్కడ సర్వే చేసినా పెనమలూరులో టికెట్ ఇద్దామన్నా, లేదు మైలవరంలో ఇద్దామన్నా, ఎక్కడ కూడా జనం కనీసం సెకండ్ ప్లేస్ కూడా ఇలా ఈ మానవుడికి. 5 ఏళ్ళు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి మంత్రిగా ఎలగబెట్టి అటు ప్రజలతో టీడీపీ నాయకులతో చీకొట్టించుకొని పార్టీని భ్రష్టు పట్టించాడు అని అన్ని సర్వేలు తేలింది. ముఖ్యమంత్రి గారి దగ్గర 4 రకాల సర్వేలు ఉన్నాయి. దీంతో ఇంకా ఏడాకట్ట పడేద్దామని చూసినా కూడా ఎక్కడ జనం అంగీకరించలేదు. చివరికి పెనమలూరులో దేవినేని ఉమా అయితే బెటరా, లేదు అంటే ఆ ప్రసాద్ అయితే బెటరా అన్నప్పుడు ఉమాకు 3వ స్థానం వచ్చింది. దీంతో ఆయనకి ఇంకెక్కడ టికెట్ లేకుండా పోయింది. సరే, ఎమ్మెల్సీ అన్న ఇస్తారని చెప్పేసి ఒక ఏడాది కాలంగా, సంవత్సరం కాలంగా సైలెంట్గా ఉన్నాడు. ఇక ఎమ్మెల్సీ పదవులు ఆల్రెడీ ఒక 3 పదవులు 4 పదవులు పోయినాయి, అయినా ఇవ్వలేదు. మరలా వస్తాయి, ప్రతి 2 సంవత్సరాలకే ఖాళీ అవుతూ ఉంటాయి కాబట్టి. అయితే అప్పుడు దాకా కూడా ఆగేటట్లేడు ఈ మహానేత. ఏదో రాజ్యసభ టికెట్ ఆశిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. సానా సతీష్కి మంచి పొజిషన్కి వెళ్ళాడుగా అంటూ ఆ వీడియోలో కూడా మనం చూడవచ్చు. అయితే ఆ పోలవరం నియోజకవర్గానికి చెందిన ఆ రాంబాబు అనే ఒక సీనియర్ కాంగ్రెస్ నేతతో మాట్లాడుతూ అక్కడున్న పోలవరం టీడీపీ ఎమ్మెల్యే బాలరాజు, అంటే బాలరాజు పేరైతే తీయలేదేనా, సంవత్సరానికి 100 కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉన్నాడు అని జనం చెప్పుకుంటున్నారని చెప్పేసి రాంబాబుతో మాట్లాడతాడు. అసలు ఆ రాంబాబు ఇష్యూనే తెర మీద తీసుకురాలి అవతల ఆయన పెద్ద ఆయన, ఆయనకు మంచి పేరుందని స్థానికంగా విచారిస్తే తెలిసింది. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతగా ఉండి వాళ్ళ ఆస్తులే వందలాది ఎకరాలు పేదలకు పంచిన ఫ్యామిలీ అది. ఆయన మీద రిమార్క్ లేదు, ఎక్కడ అవినీతి పాల్పడ్డట్టు ఏదో పెద్ద పెద్ద పదవులు అనిపించిన వ్యక్తి కూడా కాదు. ఆయన కూడా ఆ ఫోన్ కాల్లో చెప్పాడు, నేను ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడాను కొన్ని విషయాల్లో, ఈ పరిహారం పోలవరం పరిహారం విషయంలో ఆయన కూడా సానుకూలంగా స్పందించారు, బాగా మాట్లాడారు అని చెప్పేసి ఆయన కూడా మంచిగా మాట్లాడాడు. ఎక్కడ ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, కూటమి ఎమ్మెల్యే కోట్లు కోట్లు తినేస్తున్నాడు అనే విషయం కూడా ఎక్కడ ఫోన్ కాల్ లేదు. దేవినేని ఉమా కావాలని గలుక్కొని 100 కోట్లు అనే ఇష్యూ తీసుకొచ్చి సంవత్సరానికి 100 కోట్లు ఒక ఎస్టీ ఎమ్మెల్యేకి పోలవరం ప్రాజెక్టు చేసే మెగా ఇంజనీరింగ్ వాళ్ళు ఎత్తారంటే కూడా నమ్ముతాడా? 5 సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా చేసి పోలవరం పనులు చేయించి మరి నువ్వెన్ని కోట్లు సంపాదించావు అని వైసీపీ వాళ్ళు సాక్షి ఛానల్లో ఇక వాళ్ళకి పండగే పండగ అయిపోయింది. ఈ ఆడియోని కావాలనేది దేవినేని ఉమామహేశ్వరరావే లీక్ చేశాడు అనేది ఇప్పుడు టాపిక్. దీని మీద తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా చాలా సీరియస్గా ఉంది. కృష్ణా జిల్లాలో కృష్ణా జిల్లాలో కమ్మ నాయకులతోనే తెలుగుదేశం పార్టీకి ప్రమాదం పొంచి ఉందనేది చంద్రబాబు నాయుడికి మొదటి నుంచి తెలుసు. అందుకే నీలాంటి వాళ్ళని పెంచి పోషించినా కూడా చివరికి విషవృక్షంలాగా మారుతా ఉన్నారు. ఒకవైపు ఐపీఎస్ మాజీ ఏబి వెంకటేశ్వరరావు కూడా మొదలుపెట్టాడు, ఇక నువ్వు మొదలు తయారయ్యావు. అందుకే నీలాంటి వారికన్నా కూడా బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని నమ్ముకుంటా ఉంది తెలుగుదేశం పార్టీ. 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యే గెలిచావు అన్న పేరు చెప్పుకొని, మంత్రి పదవి 5 ఏళ్ళు ఎలగబెట్టావు, 25 సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా ఉండవు. కృష్ణా జిల్లాలో ఏ ఒక్క నాయకుడి, ఏ ఒక్క కార్యకర్త కానీ మా దేవినేని ఉమా అన్న ఉన్నాడు ఏదైనా అయితే చూసుకుంటాడన్న భరోసా లేకుండా చేసి దేవినేని రమణ గారి పేరు చెప్పుకొని బతికావు. ఆయన కూడా పార్టీ నిన్ను మైపింది. తాజాగా ఈ వీడియో మీద మాత్రం తెలుగుదేశం పార్టీ చాలా సీరియస్గా ఉంది. దాని మీద ఎంక్వైరీ నడుస్తూ ఉంది. ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ, ఆ ఆడియో ఎలా లీక్ అయిందనేది కూడా దేవినేని ఉమానే అనుమానిస్తూ ఉన్నారు కూటమి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా. ఎందుకంటే అవతల కాంగ్రెస్ వ్యక్తి గురించి అందరికీ తెలుసు, అలాంటి వ్యక్తి కాదు, ఈ వీడియో కాల్స్ రికార్డ్ చేసి రిలీజ్ చేసే వ్యక్తి కాదు అని అందరూ చెప్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో క్రమశిక్షణ సంఘం కూడా, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన క్రమశిక్షణ సంఘం కూడా దేవినేని ఉమామహేశ్వరరావుని పిలవబోతా ఉంది. మరి ఈలోగా ఈ మహానేత ప్రస్తుతానికైతే పార్టీలు మారే అవకాశం లేదు, ఇంకా 4 ఏళ్ల దాకా ఎన్నికలు లేవు కాబట్టి ఈ ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో ఎన్నికల నాటికి ఎవడు ఎటు పోతాడో చెప్పలేం. అందువల్ల పార్టీలో ఉంటాడా పోతాడా అనే దాని గురించి ఇప్పుడు ఇష్యూ చేయకూడదు, ఎందుకంటే ఇంకా 4 సంవత్సరాలు తర్వాత ఎన్నికలు కాబట్టి. అయితే క్రమశిక్షణ సంఘం ముందు ఏం చెప్తాడు, అసలు ఆ ఆడియో ఎలా లీక్ అయింది అనే దాని మీద నిఘా వర్గాల సమాచారంతో మనం మరో వీడియోలో కలుసుకుందాం.